పక్క హైదరాబాద్కి స్వాగతం. నేను రాజేంద్ర. ఇక డీటెయిల్స్ చూస్తే దేశంలో హిందువుల పండుగలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అందుకే ఏ పండుగైనా ఏ పూజ చేసినా మొదట నమస్కరించేది వినాయకుడికే. విఘ్నాలు తొలగించి లంబోదరుడికి ఘనంగా పూజలు నిర్వహిస్తారు. ఇక హైదరాబాద్లో ఖైరతాబాద్ గణనాథుడికి ఎంతో ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ ఏడాదితో ఖైరతాబాద్ గణనాథుడు డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకుంటుండగా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు.
హైదరాబాద్లో గణేష్ ఉత్సవాలు అనగానే మొదట గుర్తుకొచ్చేది ఖైరతాబాద్ గణేశుడే. సిటీలో ఈ ఏడాది ఖైరతాబాద్ గణేశుని ఉత్సవాలు ప్రత్యేకంగా జరగనున్నాయి. ఈసారి సప్తముఖ మహాశక్తి గణపతిగా దర్శనమివ్వబోతున్నాడు. డెబ్బై ఏళ్ల ప్రస్థానానికి గుర్తుగా డెబ్బై అడుగుల గణపతిగా కొలువుదీరనున్నాడు. ఏడు పడగల ఆదిశేషుడి నీడలో సప్తముఖాలతో మహాగణపతి దర్శనమివ్వనున్నాడు. అలాగే కుడివైపు పది అడుగుల అయోధ్య బాలరాముడి విగ్రహం, ఎడమవైపు తొమ్మిది అడుగుల ఎత్తులో రాహుకేతువుల విగ్రహాలు, మూడడుగుల మూషికాన్ని ప్రతిష్ఠిస్తున్నారు.
మా శక్తి వినాయకుడు ఏడు సర్పాలు, ఏడు తలలు, ఇరవై నాలుగు చేతులు. మరి పక్కన వినాయకుడు డెబ్బై అడుగుల వినాయకుడు, పక్కన శ్రీనివాస కళ్యాణము, మరి లెఫ్ట్ సైడ్ శివపార్వతి కళ్యాణము, రైట్ సైడ్ బాలరాము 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 ఏర్పాటు చేశాము. ఏదైతే బాలరాము ఇప్పుడు మనకు ఇక్కడ ఉత్తరప్రదేశ్ అక్కడ అయోధ్య ఏర్పాటు చేశారు. మరి ఇక్కడ బాలరాముని ఏర్పాటు చేస్తూ ఇక్కడ లెఫ్ట్ సైడ్ రావుకేతుని ఏర్పాటు చేశాం. ఎలాంటి ఇబ్బంది లేకుండా అడుగు అడుగున పోలీస్ బందోబస్తు ఉంటుంది. యాభై నుంచి యాభై ఐదు వరకు సీసీ కెమెరాలు కానీ, వాటర్ కానీ, మున్సిపల్ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, ఇక్కడ అంబులెన్స్ బండ్లు ఏర్పాటు చేస్తాం. మరి మొదటి పూజ పద్మశాలి సంఘం వారు వస్తారు. డైనమిక్ లీడర్ మరి రేవంత్ రెడ్డి అన్న గారి ముఖ్యమంత్రి వారి పూజలో ఇక్కడ పాల్గొంటారు. మరి డైనమిక్ లీడర్ మరి భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం మరి వారి ఫ్యామిలీతో కానీ ఇక్కడ పూజలో పాల్గొంటారు.
సిటీలో ఎన్ని గణేష్ విగ్రహాలను ప్రతిష్ఠించినా ఖైరతాబాద్ వినాయకుడు మాత్రం స్పెషల్ అట్రాక్షన్ గా నిలుస్తున్నాడు. సిటీలో బోనాల పండుగ తర్వాత అత్యంత వైభవంగా గణేష్ చవితిని జరుపుకుంటారు. నగరంలో ఎటు చూసినా గణేష్ ఉత్సవ శోభే కనిపిస్తుంది. చవితి పండుగలో భాగంగా ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకునేందుకు నగరవాసులే కాదు, దేశం నలుమూలల నుంచి భక్తులు తరలివస్తుంటారు. అయితే గతేడాది నలభై ఐదు నుంచి యాభై టన్నుల బరువుతో అరవై మూడు అడుగుల ఎత్తులో పూర్తి మట్టి విగ్రహంగా ఖైరతాబాద్ గణేశుడు సరికొత్త రికార్డును సృష్టించాడు. కాగా ఈ ఏడాది డెబ్బై అడుగుల మట్టి విగ్రహాన్ని రూపొందించే కార్యక్రమానికి ఖైరతాబాద్ గణేష్ మండలి నిర్వాహకులు శ్రీకారం చుట్టారు. ఈ హైట్తో ఖైరతాబాద్ గణేశుడు తన పేరు మీదున్న రికార్డును తానే బ్రేక్ చేసేందుకు సిద్ధమవుతున్నాడు.
కాగా ఈ డెబ్బై అడుగుల విగ్రహం తయారీ వెనుక ఓ ప్రత్యేకత కూడా ఉందని తెలుస్తోంది. ఖైరతాబాద్లో మహాగణపతిని పంతొమ్మిది వందల యాభై నాలుగులో తొలిసారిగా ప్రతిష్ఠించారు. సింగరి శంకరయ్య అనే స్థానిక భక్తుడు ఒక అడుగు ఎత్తున్న గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. అలా ప్రతి ఏటా ఒక్కో అడుగు ఎత్తు పెంచుకుంటూ విగ్రహాన్ని తయారు చేశాడు. కాగా ఈ ఏడాదితో ఖైరతాబాద్ మహాగణపతి డెబ్బై ఏళ్లు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా డెబ్బై అడుగుల మట్టి వినాయకుడిని ప్రతిష్ఠిస్తున్నారు.